హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు కూడా బైక్ మీద వస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడు వాళ్ళ బాబాయ్. అప్పుడే వాళ్ళ బాబాయ్ బయటికి వస్తాడు. రాగానే యాదగిరి ఇంకా అతని భార్య కూడా జ్యోతి అక్కడే ఉంటుంది. ఇక ఆర్య వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు కూడా బయటే ఉంటారు. వాళ్ళని చూసి ఇలా అంటూ ఉంటాడు, వీళ్ళెవరు అని అంటూ ఉంటే ఇతను మా బాబాయ్ అని అంటూ చెప్పగానే బాబాయ్ బాబాయ్ ఎవరు అని అంటూ ఉంటే ఇదిగో బాబాయ్ వాళ్ళ భార్య అని అంటూ చెప్తూ ఉంటే అబ్బాబా మీ కన్ఫ్యూజన్ ఏంటయ్యా, అసలు ఎవరు వీళ్ళంతా అని అంటూ సీరియస్గా అంటాడు వాళ్ళ అను వాళ్ళ బాబాయ్. అలా అనేసరికి వీళ్ళు మా బాబాయ్ వాళ్ళు అని అంటూ ఈ మధ్యనే పరిచయం అయ్యారు అని ఇలా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అయినా పెళ్ళేంటండి, పెళ్లి చూపులేంటి, ఇప్పుడు చేయటం ఏంటి అని అంటూ జ్యోతి వాగబోతూ ఉంటుంది. ఇక అప్పుడే యాదగిరి ఆపేస్తాడు. ఆ తర్వాత ఆర్య అను ఇద్దరు బైక్ మీద వస్తారు. అదిగో అమ్మాయి వచ్చేసింది అని అంటూ ఉండగానే అసలు పెళ్ళైపోయిన వాళ్ళకి పెళ్ళేంటండి అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి నువ్వు అని అంటూ సీరియస్గా అంటూ అను అక్కడికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే అను రాగానే అమ్మా వచ్చావా గౌరీ, వెళ్ళు వెళ్ళు ఈ స్వీట్స్ ఇలా ఇవ్వు అని అంటూ తీసుకుంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, సరేలే ఇక్కడ నుంచి వెళ్తే డౌట్ వస్తుంది కానీ ఈ స్వీట్స్ అన్నీ పట్టుకొని అలా వెనక నుంచి వెళ్ళమ్మా అంటే వెనక నుంచి ఎందుకు బాబాయ్ అంటే అబ్బా ముందు పెళ్లి చేసుకో, అదే పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళు ఉన్నారమ్మా, అందుకే వెనక నుంచి వెళ్ళమని చెప్తున్నా అని అంటే గౌరీ సరే అని చెప్పి అలా వెళ్ళిపోతుంది. ఇక తను హడావిడిగా వెళ్ళిపోవటం చూసి జ్యోతి యాదగిరి అలాగే చూస్తూ ఉంటారు కంగారు పడుతూ. అప్పుడే ఆర్య అక్కడికి వస్తాడు. ఏంటి మామయ్య ఎప్పుడొచ్చావు నువ్వు అని అంటూ మాట్లాడతాడు. ఇక అబ్బా నీకు సమాధానం చెప్పలేనయ్యా ఇప్పుడు నేను అని అంటూ ఉంటే ఏంటి మావయ్య అలా కంగారు పడతారేంటి, గౌరీ గారిని ఎందుకు తొందరగా రమ్మని చెప్పారు, అయినా స్వీట్స్ ఎందుకు తెమ్మని చెప్పారు, అయినా ఇంత కంగారుగా ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు మీరు అని ఆర్య అలా ప్రశ్నలు వేస్తూ అడుగుతూ ఉంటాడు. అలా ఆర్య అడుగుతూ ఉంటే ఇక అప్ప నీకు చెప్పలేక చచ్చిపోతున్నాం, ముందే మా అమ్మాయి చెప్పింది నువ్వు లొడా లొడా వాగుతావని ఇప్పుడే తెలుస్తుంది అని అంటూ ఇంకా లోపల మా గౌరికి పెళ్లి చూపులు అని అంటే అప్పుడు ఆర్య కొంచెం సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అదేంటి పెళ్లి చూపులు ఏంటండి బాబు, పెళ్లి చేయడం ఏంటి, ఇప్పుడు గౌరీ గారికి ఏమైందని అని అంటూ అంత తొందర ఏమొచ్చింది అని ఆర్య అంటూ ఉంటాడు.
ఇలా.
ఇక అప్పుడే వస్తాడు. ఇంకా ఆర్య కూడా పదండి మనందరం ఇక్కడ ఏం చేస్తాం పదండి అని అంటూ ఉంటే అప్పుడే అను వాళ్ళ బాబాయ్ మళ్ళీ వచ్చేసి అయ్యా మీరెక్కడికి వస్తారు, మీరు రావద్దు అని అంటూ ఇంకా అక్కడే ఆపేసి వెళ్ళిపోతాడు. ఎందుకు మనల్ని రావద్దు అంటున్నాడు, ఇక్కడ ఉండి ఏం చేస్తాం మనం అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. అదేంటన్నయ్యా నీకు పెళ్ళి చూపులు జరుగుతున్నందుకు బాధగా ఉందనుకుంటా అని అంటే నాకెందుకురా బాధగా ఉంటుంది, నాకేం లేదు అని అంటే అసలు గౌరీ గారు పెళ్లి చేసుకోను అని చెప్పారంట, మీ నువ్వే కదా ఒప్పించావంట, మరి అలాంటిది ఇప్పుడు ఎందుకో కంగారు పడుతున్నట్టుగా అనిపిస్తుంది అని ఆర్య తమ్ముళ్ళు అంటారు. అలా అనేసరికి అప్పుడు ఆర్య అంటాడు, అదేం లేదురా నాకు కంగారు ఎందుకు ఉంటుంది, నాకేం లేదు చూడు నేను హ్యాపీగానే ఉన్నాను కాకపోతే అని అంటూ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి జ్యోతి ఇద్దరు అలా చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే జ్యోతి అలా చూస్తూ ఇంకా ఆర్య బాధపడుతున్న విషయం తను గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య అంటాడు, వాళ్ళు అలాగే అంటారులే కానీ మనం పోదాం పదండి, లోపలికి వెళ్దాం అని అంటూ అందరినీ రమ్మనేసి తను మాత్రం లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అందరూ బయట ఉండే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఉండి అలాగే చూస్తూ ఇంకా వాళ్ళని వెనక నుంచి వెళ్ళి అను వచ్చి తయారయ్యి కూర్చుంటుంది కదా, ఆర్య పెళ్ళికొడుకు వెనకాల వెళ్ళి ఇలా నిలబడి ఇంకా అతని దగ్గర ఫేస్కి దగ్గరగా పెట్టి ఇలా సైగ చేస్తూ ఉంటాడు ఆర్య అనుకి. అను ఏమో ఇలా జుట్టు సర్దుకుంటూ చీర సర్దుకుంటూ ఇంకా ఆర్య వైపే చూస్తూ ఆర్య చెప్పినట్టుగా చేస్తూ ఉంటుంది. పెళ్ళికొడుకు నవ్వుతూ ఉంటాడు. ఇక వీళ్ళంతా ఇంకా పెళ్ళికొడుకు ఏమో నన్ను చూసే నవ్వుతుందా అని తను ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య అలా సైగ చేస్తూ ఉంటే అప్పుడు పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ ఈ అబ్బాయి ఎవరు అని అనేసరికి ఇక అప్పుడే నేనా ఆంటీ గారు అని అంటూ దగ్గరగా వెళ్తాడు. అలా వెళ్ళి నేను అని అంటూ నేను తనకి అని అంటూ ఇలా మాట్లాడబోతే ఆ పక్కింటి అబ్బాయిలండి పైన ఉంటారని చెప్పాను కదా వాళ్ళు అని అంటూ అను వాళ్ళ బాబాయ్ చెప్తాడు. చెప్పేసరికి ఇంకా అప్పుడే అబ్బా మావయ్య మీరు ఎందుకు అలా కన్ఫ్యూజన్గా చెప్తారు అని అంటూ చెప్పేసరికి అదేంటి మావయ్య అంటున్నాడు అంటే కాస్త చనువు ఎక్కువ అలాగే వాగుతూ ఉంటాడు, మీరు పట్టించుకోకండి, మేము ఎప్పుడూ ఉంటాం కదా అందుకనే మావయ్య అని పిలుస్తాడు అంతే అని అంటూ అతను చెప్తాడు. వాళ్ళ బాబాయ్ చెప్పేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. అబ్బా పెళ్ళికొడుకు అంటే మీరా, అసలు మీ మొహంలో కలే లేదు అని అంటూ అలా అనేస్తూ ఉంటాడు. పెళ్ళికొడుకు ఫీల్ అవుతూ వాళ్ళ అమ్మ నాన్న ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడు అను టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ ఏంటి ఈ శంకర్ వాగి వాగి పెళ్ళి చెడగొట్టేలాగా ఉన్నాడే, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ జోక్ చేస్తున్నాడు బాబు జోక్ చేస్తున్నాడు అని అంటూ ఉంటే అబ్బా లేదు మామగారు నేను జోక్ చేయట్లేదు, చూడు అసలు పెళ్లి కొడుకు అంటే ఎలా ఉండాలి, గౌరీ గారిని చూడండి ఎంత అందంగా ఉందో, ఇక్కడ చూడండి ఎలా ఉన్నాడో, అస్సలు సెట్ కాడు గౌరికి అని అంటూ చెప్తూ ఉంటాడు, వాగుతూనే ఉంటాడు. ఇక అప్పుడే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు సీరియస్గా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య పెళ్లి కొడుకు అంటే ఎలా ఉండాలి, గౌరీ గారికి అంటే ఒక రాజులా ఉండాలి అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అతను అలాగే చూస్తూ ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అంతలో అసలు నువ్వేంటి బాబు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అంటూ అసలు ఏమవుతావు నువ్వు అని అంటే మేమిద్దరం పార్ట్నర్స్ అని అంటాడు. అలా అనేసరికి పార్ట్నర్సా, పార్ట్నర్స్ ఏంటి అని అంటే అదే బిజినెస్ పార్ట్నర్స్ బాబు బిజినెస్ పార్ట్నర్స్ అని వాళ్ళ బాబాయ్ చెప్తూ కవర్ చేస్తూ ఉంటాడు. బిజినెస్ పార్ట్నర్స్మే కానీ అని అంటూ ఉంటే ఇంకేంటి మరి అని అంటే మరి మీకు ఎన్ని రోజుల నుంచి బిజినెస్ పార్ట్నర్స్లో మీరు కలిసి చేశారు అని అడగటంతో అదే అండి ఆ రోజు నేను గౌరీ గారు హాస్పిటల్లో పడ్డారు కదా అప్పటి నుంచే పరిచయం అని అంటే హాస్పిటల్లో ఎందుకుంది అంటే స్పృహ పోతే హాస్పిటల్కి తీసుకెళ్ళాం కదా అని అంటే స్పృహ ఎందుకు పోయింది అంటే ఎందుకంటే కిడ్నాప్ చేశారు కదా అని అనేసరికి కిడ్నాపా, కిడ్నాప్ ఎవరు చేశారు అని అంటూ వాళ్ళు ఈ క్వశ్చన్స్కి అతను ఆన్సర్ చెప్పేదానికి అడుగుతూనే ఉంటారు. అంటే పెళ్ళి క్యాన్సిల్ అవ్వాలంటే కిడ్నాప్ చేయాలి కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే వెంటనే ఇంకా వాళ్ళ బాబాయ్ కవర్ చేస్తూ ఇలా అంటాడు, అదే అండి ఇంతకుముందు పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయింది కదా, ఆ గయ్యాలి అత్త అని చెప్పాను కదా, వాళ్ళ వల్ల దాని గురించే చెప్తున్నాడు అని అంటూ చెప్తూ ఉంటే, అబ్బా బాబాయ్ నన్ను చెప్పనివ్వు అని అంటూ మళ్ళీ ఇలా వాగుతూ ఉంటే, అమ్మో వీడు ఏమో మా గౌరీ చెప్తుంటే ఏమో అనుకున్నాను కానీ వీడి మాటలు వింటుంటే దారుణంగా అనిపిస్తుంది నాకు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటాడు, ఏం చేయాలరా బాబు, ఈ సంబంధం చెడగొట్టేలాగా ఉన్నాడే అని ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు అను వాళ్ళ బాబాయ్. ఇక అప్పుడే అను అంటుంది, శంకర్ గారు మీరు కాసేపు ఆగుతారా అని అంటూ ఉంటే, ఏంటండి ఆగేది, మీరు కాసేపు ఉండండి, అసలు మిమ్మల్ని చేసుకునేవాడు ఇలా ఉండాలి అలా ఉండాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే అని అంటే, అప్పుడు అతను అంటాడు పెళ్లి కొడుకు, నాకు అమ్మాయి చాలా బాగా నచ్చింది అని అంటాడు. అలా అనేసరికి అను కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో వాళ్ళ చెల్లెలని కూడా నేను బాగా చూసుకుంటాను, మా ఇంట్లో ఉండొచ్చు అన్నట్టుగా మొత్తం అంతా నేను బాధ్యత తీసుకుంటాను అన్నట్టుగా పెళ్లి కొడుకు మాట్లాడతాడు. అలా మాట్లాడేసరికి ఇక అప్పుడే ఆర్య కాసేపు సైలెంట్ అయిపోతాడు. అంతలో బయట నుంచి వాళ్ళ తమ్ముళ్ళు చూసి, ఏంట్రా అన్నయ్య సైలెంట్ అయిపోయాడు అని అంటూ ఉండగానే మళ్ళీ మా అబ్బాయికి అమ్మాయి నచ్చేసిందంటండి అని అంటూ ఉంటే, ఇంకా అప్పుడే ఆర్య అంటాడు, చూడు నీకు నచ్చింది కదా అని చెప్పి నీకు మళ్ళీ పెళ్ళైన తర్వాత మా ఈవెంట్ గురించి అయితే నువ్వు దూరం చేయవు కదా అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే పెళ్ళికొడుకు అంటాడు, ఇంకా గౌరీ గారికి నచ్చితే తన ఇష్టం చేసుకొని నేను దానికి ఏం అడ్డు చెప్పను అని అంటే, అమ్మయ్య బతికించావు, లేదంటే మా ముగ్గురు బతుకులు దాని మీదే ఆధారపడ్డాయి అని అంటూ ఆర్య అంటాడు. ఇక అప్పుడే మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు, చూడు నువ్వు ఏం డిస్టర్బ్ అయితే చేయవు కదా, నీకు బిజినెస్లో అవి ఉన్నాయా, పెళ్ళైన తర్వాత అవి ఆపేస్తావా, ఆపేస్తే మళ్ళీ అమ్మాయి జీవితం ఏమైపోతుంది అని ఇలా మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. అయ్యో బాబాయ్ మళ్ళీ స్టార్ట్ చేశాడు వీడు అని అంటూ ఇంకా టెన్షన్ పడుతూ గౌరీ శంకర్ నువ్వు కాసేపు ఉంటావా అని ఆపుతాడు. ఇంకా ఆ తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు మాకు అమ్మాయి చాలా నచ్చింది అని అంటే, ఇంకా అప్పుడు వెంటనే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, అయితే మీకు నచ్చితే సరిపోతుంది కదా, కావాలంటే చూడండి చుట్టుపక్కల వాళ్ళని కూడా అడిగి చూడండి అని అంటూ ఉండగానే ఇక బయట నుంచి యాదగిరి వాళ్ళు చూస్తూ, ఏంటి ఈ సంబంధం చెడగొడతాడనుకుంటే మళ్ళీ ముగిసిపోయిందేంటి అని అంటూ ఉండగానే ఆర్య చుట్టుపక్కల వాళ్ళని కలిసి అడగండి అని చెప్పిన మాటకి ఇంకా అవునవును చుట్టుపక్కల వాళ్ళు అని అంటూ యాదగిరి జ్యోతి ఇద్దరు అక్కడ నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోతారు చుట్టుపక్కల వాళ్ళలాగా నటించటం కోసం. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఇంకా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అంతలో వీళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే ఆర్యను చూసి బెదిరించేస్తాడు వాళ్ళ మామయ్య, ఇంకొంచెంలో సంబంధం చెడగొడతావనుకున్నాను, పోయి ఇక్కడ నుంచి మీరు బయటికి వెళ్ళిపోండి అని గట్టిగా అరవటంతో ఇంకా ఆర్య అలా చూస్తూ ఉంటే, శంకర్ గారు మీరు అనవసరంగా వాగుతున్నారు, నేను పెళ్లి చేసుకుంటే మీకేంటండి, మీరు ఎందుకు మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు, ఇవన్నీ మాటలు ఇవన్నీ అవసరమా మీకు, నేను చేస్తే చేస్తాను లేకపోతే లేదు, ఈ సంబంధం నాకు నచ్చింది, నా చెల్లెళ్ళని వాళ్ళు చూసుకుంటానన్నారు, ఇంతే, నాకు కావాల్సింది ఇంకేముంది అని తిట్టేస్తే ఇంకా అప్పుడే ఆర్య బాధగా చూస్తూ ఉంటాడు. చూడు బాబు, అమ్మాయికి పెళ్లి సంబంధం ఓకే కావాలి అంటే చాలా కష్టం ఉంటుంది. అందులోనూ తల్లి తండ్రి లేని పిల్లలు ఇంకా వాళ్ళు చూసుకుంటారనటం అదే గొప్ప కదా అని అంటూ ఇంకా అలా అనేసరికి ఇతనికేంటి బాబాయ్ నువ్వు సమాధానం చెప్పేది అని అను ఇన్సల్ట్ చేసి మాట్లాడేసరికి ఆర్య బయటికి వచ్చేస్తాడు చాలా డల్గా. ఇక అప్పుడే ఇక్కడ వాళ్ళ తమ్ముళ్ళు అది చూసి అన్నయ్య బాధపడుతున్నావా అంటే నేనెందుకు బాధపడతానురా అంటే నువ్వు గౌరీ గారిని ఇష్టపడుతున్నావు కదా, మిస్ అవుతున్నాను అన్నట్టు అనిపిస్తుంది కదా అని అంటే రే ఏం మాట్లాడుతున్నారు మీరు అని మళ్ళీ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అక్కడ నుంచి ఆర్య బాధగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక అన్నయ్యని చూస్తుంటే ఇష్టపడుతున్నట్టుగానే అనిపిస్తుందిరా అంటే ఇందులో డౌటే ఉంది పద అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంకా యాదగిరి అలాగే జ్యోతి ఇద్దరు బయట నుంచుంటారు. అలా వాళ్ళిద్దరూ ఇంకా ఈ పెళ్లి కొడుకు వాళ్ళకి కనపడాలని రోడ్డు మీద నిలబడతారు. అప్పుడే వీళ్ళు ఆటోలో వస్తూ ఉంటారు. అంటే అక్కడే ఉన్న వాళ్ళని అడిగితే తెలియదు కదా, కొంచెం దూరంగా ఉన్న వాళ్ళని అడుగుదామని అలా ఆటోలో వస్తూ ఉంటే యాదగిరి ఇంకా తన భార్యని ఆటో మీద తోసేస్తాడు. జ్యోతి అలా పడిపోతుంది. జ్యోతి అరుస్తూ ఉంటుంది. అంతలో ఆటోలో నుంచి అలాగే వాళ్ళు కిందకి దిగి వస్తారు. ఏంటండి చుట్టుపక్కల వాళ్ళం ఇలా ఆటోలతో మమ్మల్ని గుద్దేయటమేనా చుట్టుపక్కల వాళ్ళని కూడా తెలియకుండా అని అంటూ ఉంటే అయ్యో ఈ చుట్టుపక్కల వాళ్ళ చూసుకోకుండా గుద్దేశామండి, చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు ఇక్కడే ఉంటారా అంటే అవును ఇక్కడే ఉంటాం అని అంటూ ఇంకా యాదగిరి కూడా వచ్చి ఇంకా జ్యోతిని లేపినట్టు ఇక ఇలా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఏంటండి మీరు గౌరీ వాళ్ళ ఇంటికి వచ్చారా అని ఇలా అనేస్తుంది జ్యోతి. అనేసరికి యాదగిరి కవర్ చేస్తూ మళ్ళీ ఇలా కొడతాడు. అప్పుడే అంటే అక్కడికి వచ్చినట్టుగా అనిపించింది అందుకే అడిగామంటే అవునండి పెళ్లి కొడుకు ఇతనే చూడటానికి వచ్చామని అంటే అవునా అని అంటూ నువ్వేంటి నీ పేరేంటి అని అంటే సుబ్బారావు అంటే నీ పేరు ఇక్కడ గౌరీ పేరు ఇక్కడ, గౌరీకి శంకరే సెట్ అవుతాడు కదా అని అంటే శంకర్ అంటే ఆ ఇంట్లో ఉన్న అబ్బాయేనా అని అంటే మీరు భలే క్యాచ్ చేశారు అని అంటూ ఉంటే అవును మరి ఆ అబ్బాయి అయితే భలే సెట్ అవుతాడు, వీడెలా సెట్ అవుతాడు అని అంటూ ఇంకా పెళ్ళికి చిన్న అమ్మాయి శ్రావణో సందనో అనుకున్నాం, మీరు గౌరీ నా చూడటానికి వచ్చింది అని అంటూ ఉంటే అవును అంటే ఇంకా నీకు సెట్ కాదులే బాబు వాళ్ళిద్దరికీ సెట్ అవుతుంది అని అంటే లేదు నేను ఆ అమ్మాయిని చేసుకుంటా నాకు బాగా నచ్చింది అని పెళ్ళి కొడుకు అంటే చేసుకో చేసుకో నేను ఎవరొద్దన్నారు, రేపు పెళ్ళయ్యాక వాళ్ళిద్దరూ తిరిగి తిరిగి ఈ వెంటని అది అని ఇదని చెప్పి ఏ అర్ధరాత్రి ఇంటికి వస్తుంది, అప్పుడు నువ్వు చేసుకొని బాగా సుఖపడదు కానీ మాకెందుకులే అని అనేసి ఇంకా అలా వెళ్ళిపోతే ఇక అప్పుడే మేమైనా ఇలాంటి వాళ్ళని చేసుకోవటానికి మాకు కూడా నచ్చాలి కదా, మాకు కూడా ఇష్టం లేదు, మేము చేసుకోం, ఈ సంబంధం క్యాన్సిల్ చేస్తానని ఇప్పుడే ఫోన్ చేసి చెప్తా అనేసి ఇంకా ఫోన్ తీసుకొని పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.